ఫార్ములా-ఈ కేసుపై కేటీఆర్కు 8 గంటల పాటు 60 ప్రశ్నలు సంధించిన ఏసీబీ అధికారులు. సీఎం చంద్రబాబు నియోజకవర్గంలో ఘటన తీవ్ర కలకలం. కుప్పంలో అప్పు వివాదం, మహిళను చెట్టుకు కట్టేసిన వైనం. కేటీఆర్ పై రేవంత్ కక్ష సాధింపులకు పాల్పడుతున్నారన్న హరీష్, ఎన్ని కేసులు పెట్టినా కేటీఆర్ తలవంచరని వ్యాఖ్య. హైదరాబాద్లోనే నా ఫోన్ ట్యాప్ చేశారు, yssharmila సంచలన వ్యాఖ్యలు. తీవ్ర జ్వరంతో బాధపడుతున్న హరీష్ రావు ఆసుపత్రి వద్దకు చేరుకుంటున్న బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు. పేర్ని నానిపై జేసీ ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు, తన కుటుంబంపై అక్రమ కేసులు పెట్టారని ఆవేదన. ఏపీ సీఎం చంద్రబాబుపై సంచలన వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి jogiramesh, హామీలు నెరవేర్చకపోతే చంద్రబాబు ఇంటిని, అసెంబ్లీని ముట్టడిస్తామని వెల్లడి.